నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. కావలి వన్ టౌన్ ఎస్ఐగా విధులు నిర్వర్తించిన శ్రీ ఎం అంబేద్కర్ గారు జనవరి ముప్పై ఒకటిన పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఉన్నతమైన విలువలు కలిగిన వ్యక్తి అంబేద్కర్ గారు అని, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్నో సేవలు చేసిన ఆయన కావలిలో పదవీ విరమణ చేయటం మా అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, పోలీసు అధికారులు, అంబేద్కర్ గారి సహచరులు, స్నేహితులు పాల్గొన్నారు.
పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు. ఏ కొద్ది పూలకో దేవుని చెంత చేరే అదృష్టం ఉంటుంది. సమాజంలో అన్ని వృత్తుల కంటే, ఉద్యోగాల్లో అన్ని డిపార్ట్మెంట్ల కంటే పవిత్రమైన డిపార్ట్మెంటు Police department.
వినోద్, ఇటు రా పక్క. అంతే.
కారణం, మనందరం నిద్రపోయే నాడు మేల్కొని మనకు రక్షణ కల్పించే డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంట్. అటువంటి డిపార్ట్మెంట్ ఎన్నుకొని తన జీవితాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంకితం చేసినటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, ఈరోజు ఉద్యోగ విరమణ చేస్తున్నటువంటి అంబేద్కర్ గారికి పూర్తిగా నిమ్రతతో అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క ఒక శుభఘట్టంలో పాల్గొనే భాగ్యాన్ని కల్పించిన కావలి పట్టణ పోలీసు అధినేతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించి ఒక చిన్న చిరుద్యోగి కోసం ఒక పెద్ద ఉద్యోగి వచ్చాడు అంటే దానిలోనే అతని యొక్క క్యారెక్టర్, అతని యొక్క క్యాలిబర్, అతని యొక్క కెపాసిటీ అన్నీ కూడా మనకు అర్థమవుతున్నాయి. అటువంటి ఒక మంచి ఉన్నతమైన విలువలు కలిగిన వ్యక్తి యొక్క సాంగత్యంలో కొద్దిసేపు ఆయన పక్కన కూర్చొని ఈ సభలో పాల్గొనే దానికి అవకాశం కల్పించిన ఆ దేవునికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ జీవితం ఎలా జరిగినా మాకు తెలియదు, కానీ ఆఖరిలో ఒక మంచి ప్రాంతంలో కావలి ప్రజల శాంతి కాముకులైనటువంటి అందరి మధ్య అందరి ఆనందాల మధ్య మా కావలిలో విరమణ పదవి విరమణ చేయటం మా కావలి అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆఖరి దశలో మీరు మా కావలికి సేవ చేశారు. ఆ అదృష్టం మా కావలికి మీరు అందించారు. అటువంటి కావలిలో మీరు పదవి విరమణ చేసుకుంటున్నందుకు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, టెక్నాలజీ ఇప్పుడున్న టైం లేని టైము, ఈ టైంలో కూడా ఇంతమంది ఇక్కడికి వచ్చి మీకోసం ఇంతసేపు కూర్చున్నారు అంటే అంతమంది యొక్క మనసును దోచుకున్న వ్యక్తి కాబట్టే ఈరోజు వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. కాబట్టే నువ్వు ప్రొఫెషన్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిన దానికి ఇదొక్కటే తార్కాణం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండోది, రాణించావని చెప్పి సందర్భంగా అంబేద్కర్ గారిని అభినందిస్తూ, ఆఖరి జీవితం ప్రతి మనిషి యాభై ఐదు సంవత్సరాల తర్వాత మనం పుట్టిన గడ్డని ఎంత ప్రేమిస్తామో, తల్లిదండ్రులు ఎంత ప్రేమిస్తామో, ఏ మతంలో అయితే పుట్టామో ఏ ఆ మతం సంబంధించిన దేవుళ్ళను కూడా మనం కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా దైవానికంగా కూడా నువ్వు ఒక జ్ఞానాన్ని పెంచుకొని తప్పకుండా ఈ సమాజంలో దైవానికి కూడా మన పుట్టించిన దేవుడికి కూడా కృతజ్ఞతగా ఉంటూ మన శేష జీవితాన్ని చేసిన రోజే మన పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా మనం రిటైర్మెంట్ తీసుకున్నట్టు. ఈరోజు ఉద్యోగంలో నీ ప్రొఫెషనల్ గోల్లో నువ్వు రిటైర్ అయ్యావు, సోషల్ గోల్లో రిటైర్ కావాలి. ఇప్పటి నుంచి నీ సేవలంతా కూడా పేదవాళ్ళ కోసం వెచ్చించు. మీ పోలీసుల, నీ తోటి సహచరులు, నీ కింద పనిచేసినటువంటి కానిస్టేబుల్స్ వాళ్ళ యొక్క అవసరాలకు ఎప్పుడు కూడా అండగా ఉంటూ, నీ కుటుంబానికి అండగా ఉంటూ, నీ బంధువులకు అండగా ఉంటూ ఈ సమయాన్ని కూడా పూర్తి చేసుకొని ఒక పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతో అష్టవిషయాలతో జీవించి అందరికీ మన్నలు పొందుతూ నీ ముగింపు జీవితాన్ని ముగించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నీ సాంగ టైం ఏంది టైం ఏందని మా వాళ్ళని అడిగి వచ్చానంటే నీ ఫ్యానుగా మారాను, నీ అభిమానిగా మారాను. ఒక అభిమాని ఫంక్షన్కి వచ్చి నేను నీతో కాలు పంచుకునే అవకాశం కల్పించిన కావలి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా అసలు ధన్యవాదాలు.